Hi everyone, welcome to Rajisurya Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ములక్కాడ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఆయిల్ అయితే వేసుకొని దాంట్లోకి ముందుగా మనం ఉల్లిపాయలను అయితే గుజ్జుగా అయితే ఆడుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ ఉల్లిపాయల్ని 2-3 పచ్చిమిరపకాయలని అయితే వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి బేగా వేగడానికి మనకి టేస్ట్ తగ్గ ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసేసుకున్నానండి. మొత్తం కర్రీకి అయితే సరిపడా ఉప్పు, పసుపు నేను ముందే వేసేసుకున్నాను. కావాలంటే మధ్యలో అడ్జస్ట్ అయినా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేగడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవచ్చు. ఆ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే 2 టమాటాలని ప్యూరీలా చేసుకొని ఆ ఉల్లిపాయలు వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది మసాలా గ్రేవీ కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అరోమా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా దాంట్లో పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ములక్కాడ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. నేనైతే చాలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఇలా అయితేనే ఈ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. మనకు చపాతీలో కూడా ఇలా కట్ చేసుకుంటే ములక్కాడలు అనేవి చపాతీలో కూడా ఈజీగా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోనే కాదు చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఇంత చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే. తర్వాత దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అయితే వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అన్నా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనకి పక్కన పెట్టుకున్న ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే టమాటా ప్యూరీలో ఉన్న మిక్సీ జార్లో అయితే 1 గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్ అయితే ఈ కర్రీలో వేసేసానండి. ఆ వాటర్ అనేది బాగా ఇంకిపోయే వరకు, మనకి ముందు వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు మనకి కర్రీ అనేది ఎగిరించుకుంటే ఆ కర్రీ ఏ కర్రీ అయినా మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. లేదు అంటే వాటరీగా ఉంటే కనుక మనకు వెంటనే తినేస్తే పర్వాలేదు, కానీ ఈవినింగ్ అలా అయితే కర్రీ అనేది తేడా వస్తుంది కొంచెం, అంటే వాటర్ తిన్నట్టు ఫీలింగ్ వస్తుంది. అదే మనం ఆయిల్ తేరిన తర్వాత చూస్తే అది నెక్స్ట్ డే కూడా ఆ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అస్సలు పాడవదండి. వాటరీగా ఉంటే మాత్రం కర్రీ అనేది ఏ కర్రీ అయినా పాడైపోతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇలా వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోండి.